ఏ కుటుంబంలో పుట్టావో, ఏ ఇంట పుట్టావో ఆ ఇంటి వారి అందరి రక్షణ కొరకు పాటుపడాలి. భౌతికంగాను ఆత్మీయంగాను వారికి నీవు నెరవేర్చవలసిన బాధ్యతలు నెరవేర్చే విషయంలో వెనకడుగు వేయకూడదు. దానికోసం ఎంతటి త్యాగానికైనా నువ్వు నేను పూనుకోవాలి. ఒక సినిమా కవి ఒక మాట రాశాడు. ఒక సినిమా కవి ఓల్డ్ మూవీలో ఒక పాటలో ఒక చరణం నేను లోకస్తుడిగా ఉన్నప్పుడే నన్ను ఆలోచింపజేసింది, కుటుంబాన్ని గురించి ఆలోచించేటట్టు చేసింది ఆ పదం, ఆ పదాలు కొన్ని. అవేంటంటే ఒక పుట్టినరోజు సందర్భంగా పాడే పాటలో ఉన్నటువంటి చరణం అది. కన్నవారి కలలు తెలుసుకోవాలి, ఆ కలలు కంట నీరు పెడితే తుడవాలి, తనకు తాను సుఖపడితే తప్పు కాకున్నా తన వారిని సుఖపెడితే ధన్యత ఓ నాన్న అనే పదం, ఆ ఒక చరణం అది. మంచి మాటలు. ఎవడు పలికినా, అన్యుడు పలికినా, క్రైస్తవుడు పలికినా, యూదుడు పలికినా, అరబ్బు పలికినా, సిక్కు పలికినా, జైను పలికినా, బుద్ధిస్టు పలికినా, ఏతిస్టు పలికినా, పలికింది మంచి మాట అయితే, మనకు ఉపయోగపడే మాట అయితే తీసుకోవచ్చు, తప్పేం కాదు అది. దేవునికి స్తోత్రం. అందులో అద్భుతమైన మాట, కన్నవారి కలలు తెలుసుకోవాలి. నిన్ను కన్నవాళ్ళ కొన్ని కలలు ఉంటాయి నీ మీద, కొన్ని ఆశలు ఉంటాయి. ఓ యవనస్తుడా, యవనస్తురాలా, వినమా, విన్నాయన, నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు నువ్వు ఎదుగుతూ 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 ఉంటే ఎన్నో ఆశలు పెట్టుకుంటారు నీ మీద. కానీ నీకు రెక్కలు రాగానే వాళ్ళ ఆశలు వాటిల్లో మట్టి కొట్టి నీ స్వార్థానికి నువ్వు ఆలోచించుకొని వాళ్ళ ఆశల్ని ఆలోచనలని తొంగలో దొక్కి నీ స్వార్థానికి నువ్వు బతికేయటానికి ఆలోచిస్తావు. అది నీ బతుకు. అది బాధ్యత లేని బతుకు. బాధ్యత ఏంటో తెలుసా? చితికిపోయిన నీ కుటుంబం చురుకుగా ఉండి బాధ్యతల విషయంలో శ్రద్ధ కలిగిన నీ వైపే చూసిద్ది తమ్ముడా. కన్నీళ్లతో చెప్పాలి ఈ మాట, ఏడిస్తే బాగుండదు కాబట్టి మామూలుగా చెప్తున్నా. నా చెల్లి, చితికిపోయిన నీ కుటుంబం, అడియాసలమయమైన నీ కుటుంబం కాస్తో కూస్తో చురుగ్గా ఉండి వివేచన కలిగి బాధ్యతలు నెరవేర్చగలిగేటువంటి నీ వైపే చూసిద్ది. డైరెక్ట్గా నీతో చెప్పకపోయినా, నిన్ను పొగడకపోయినా, నిన్ను ప్రశంసించకపోయినా కుటుంబం ఆశ అయితే నీ మీద ఉంటుంది.
దాని ఆశలను తీర్చడానికి నీ వంతు కృషి నువ్వు చెయ్యాలి. అసలు నీ తండ్రి ఏం ఆశిస్తున్నాడు నీ నుంచి, నీ తల్లి ఏం ఆశిస్తుంది నీ నుంచి, అసలు నిన్ను ఏ స్థితిలో చూడాలని తల్లిదండ్రి ఆశిస్తున్నారు, వాళ్ళని ఏ విధంగా నువ్వు సంతోషపెట్టగలవు, వాళ్ళ బాధ్యత ఎలా నెరవేర్చగలవు, నీ తోడబుట్టిన వాళ్ళకి, నీకంటే పెద్దవాళ్ళ విషయంలో కానీ నీకంటే చిన్నవాళ్ళ విషయంలో కానీ వాళ్ళకి ఏ విధంగా నువ్వు న్యాయం చేయగలవు, ఏ విధంగా నీ వంతు బాధ్యత నువ్వు నెరవేర్చగలవో నువ్వు పరిశీలించుకోవాలి. ఇది నీకు దేవుడు అప్పగించిన బాధ్యతలలో ఒకటి. ఎందుకంటే జన్మనిచ్చిన వాళ్ళు నంబర్ వన్ కదా. దేవుడు ముందు మనకు తెలియదు, పుట్టగానే దేవుడు మనకు తెలియదు బిడ్డ. దేవుడు అనేవాడు ఉన్నాడు రా అని మనకు నేర్పింది కూడా అమ్మే. దేవుడు అనేవాడు ఉన్నాడు నానా, దండం పెట్టు అని నేర్పింది కూడా నానే. దేవునికి భయపడాలి నానా, అబద్ధం ఆడకూడదు, ఒకటి సొమ్మును అపహరించకూడదు, ఒకటి కడుపు కొట్టకూడదు, ఒకటి నోటికాడ అన్నం తీయకూడదు, ఒకటికి మోసం చేయకూడదు, ఒకటి దొంగతనం చేయకూడదు నాయనా. ఏదన్నా ఉంటే మన ఇతరులకు పెట్టాలి కానీ ఒకటిది ప్రలోభించకూడదని మనకు నేర్పింది అమ్మా నాన్న. అందుకే అన్నారు, తల్లి తండ్రి ఇద్దరిని దాటుకొని ఐదో ఏట బళ్ళో చేరితే, ఇప్పుడు మూడో ఏడే చేరుస్తున్నారులే, నన్ను చేర్చింది ఐదో ఏట. ఎట్లనో ధన్యుణ్ణి. మూడేళ్లకి మోపిడి భారం భుజాన్ని వేయకుండా ఐదేళ్లకి వేశారు నాకు, స్తోత్రం. ఇప్పుడు మూడేళ్ళు రాగానే తగిలిస్తున్నారు వాడికి పాప భారం లాగా. ఐదో ఏడు బళ్ళో చేరిస్తే తర్వాత గురువు బోధ మొదలుపెట్టాడు. తల్లిదండ్రి చెప్పినవి కొన్ని, తల్లిదండ్రి చెప్పలేనివి కొన్ని గురువు చెప్పి ఈ ముగ్గురు కలిసి దేవుని గురించి బోధించారు. దేవుడున్నాడు, దేవునికి భయపడాలి, దేవునికి లోబడాలి. అందుకే పెద్దలు వరుస క్రమంలో తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నారు ఫైనల్లో. మొదట నేర్పేది అమ్మ, తర్వాత నేర్పేది నాన్న, తర్వాత నేర్పేది గురువు. ఈ ముగ్గురు దగ్గర మిస్ అయింది నేర్పేది కంప్లీట్గా దేవుడు. మొదటి గురువు తల్లి, రెండవ గురువు తండ్రి, మూడవ గురువు బోధకుడు, విద్యార్థి, విద్యార్థికి ఉపదేశించేటువంటి టీచర్, సార్, మాస్టర్. ఎంత అయిపోయిన తర్వాత నాలుగవ గురువు మన యేసయ్య, మన బోధకుడు, మన ప్రధాన యాజకుడు, మన రక్షకుడు. ఆయన మన అసలు గురువు. అక్కడ మన విద్య కంప్లీట్ అయిపోయింది. ఆ విద్య ఎప్పటికి ఉపయోగ ఎక్కడికి అక్కడ కూడా ఉపయోగపడేంత పరిపూర్ణ విద్య నజరేయుడగు యేసు దగ్గర దొరికింది. అందుకే తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నారు చివరి.
ఇప్పుడు వరుసగా బాధ్యతలను నెరవేర్పుకొచ్చేటప్పటికి ఎవరి సంతోషం? మీరు చెప్పండి, నా యేసయ్య ముందు ఎవరి చిత్తం నెరవేర్చాడు? హలో, తండ్రి చిత్తం నెరవేర్చడానికి భూమి మీదకి వచ్చి దాదాపు ముప్పై సంవత్సరాల ప్రాయం వచ్చిందాకా కుటుంబ బాధ్యతలు నెరవేర్చాడు. అనా? అవునా? అంటే అది ఎంత కీలకమో ఒకసారి ఆలోచించు. అరే మీ అమ్మా నాన్న సంగతి ఏం పట్టించుకున్నట్టున్నావు అబ్బాయి నువ్వు అంటే, ఎవరు నేనా? వాళ్ళతో నాకెందుకు, నా బాధలు నాకు సరిపోయినాయి. ఓహోహో, అందరి చరిత్రలు తీసుకుంటేడా మేము బికారులం అవుతాం, మా వల్ల కాదు పో. ఓకేనా? కాదు కాదు, నీకున్న దానిలోనే అంత. నువ్వు నూకలు తింటే నూకల్లోనే అంత, నువ్వు రేషన్ బియ్యం తింటే రేషన్ బియ్యంలోనే అంత, నువ్వు బీపీటీ తింటే అందులో అంత, నువ్వు బాస్మతి తింటే అందులో అంత, బాస్మతి పెట్టుకొని బిర్యానీ చేసుకుంటే అందులో అంత. జన్మనిచ్చిన వారికి కొన్ని ఆశలు ఆలోచనలు నీ పట్ల ఉంటాయి బిడ్డ. మొట్టమొదట ఆడపిల్లైనా మగవాడైనా గుర్తుపెట్టుకోవాల్సింది అది. ఈరోజు సమాజంలో చూస్తే ఎంతమంది పిల్లలు తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తెరిగారు, తల్లిదండ్రుల కలల్ని నెరవేర్చాలని ఆరాట పడుతున్నారు. ఒక ఏజ్ వచ్చిందాకా పెద్ద పెద్ద డైలాగులు వేస్తారు, పెద్ద పెద్ద డైలాగులు వేస్తారు. మమ్మీ నీకెందుకు మమ్మీ నేనున్నాగా, డాడీ నీకెందుకు డాడీ నేనున్నాగా అని పెద్ద పెద్ద డైలాగులు వేస్తారు. ఒక ఏజ్ వచ్చిందాకా. ఏది వచ్చిన తర్వాత పైత్యరసాలు మేలుకుంటాయి బాడీలో. పైత్యరసాలు మేలుకొని మమ్మీ పోయి డాడీ పోయి వాగులో కలుస్తారు. వాడు ఎవడో వస్తాడు లైన్లోకి, ఆమె ఎవరో వచ్చింది లైన్లోకి. ఇక ఈమెకు వాడు దేవుడు, వాడికి ఈమె దేవత. ఇక జన్మనిచ్చిన వాళ్ళు పోయారు కాట్లోకి ఏట్లోకి. అది కాదు, పైత్యరసాలు నీకే కాదు అందరికీ ఉంటాయి. కానీ అందరిలో పైత్యరసాలు ఉన్న కొంతమంది పైత్యరసాలను అణుచుకొని తమకిచ్చిన బాధ్యతలు నెరవేర్చడానికి అన్నిటినీ చంపుకొని ఒక ఏజ్ వచ్చిన దాకా వాళ్ళ బాధ్యతలు నెరవేర్చిన దాకా కంట్రోల్ చేసుకుని తల్లిదండ్రుల ఆశలు తీర్చి తర్వాత వాళ్ళు అనుకున్న స్టెప్లోకి వెళ్ళారు. ఏమయ్యా, నీకు జన్మనిచ్చి నువ్వు పెరుగుతా ఉంటే నీ మీద కోటి ఆశలు కలిగి ఉన్న తల్లిదండ్రులకు కనీసం కొన్ని ఆశలైనా తీర్చిన బతుకు ఏం బతుకది? కాబట్టి యేసు ప్రభు మనకు నేర్పుతున్న పాఠాల్లో చాలా ప్రప్రథమం, కీలకం, ముఖ్యమైనది బాధ్యతల నెరవేర్పు. అందులో జన్మనిచ్చిన వారు, తోడబుట్టిన వారు, ఇంటి వారి బాధ్యత.